18,000, 18,500, 18,500, 600 డబల్ వచ్చింది. 700, 700, 19,000, 100 రూపాయలు, 100 రూపాయలు, 100, 100. మీది ఇప్పుడు ఉట్టి పాట నేను వాడను. 100, 19,100, 200, 200, 300, 300, 300, 400, 500, 500, రవి 500, మంది కాదు, 500, 500, 19,500, 500, 19,500, 600, 650, 700, 700, 700, 700, 750, 750, 800, 850, 850, ఏ తగ్గేదేలే, 850, నిన్నే 900 పెడుతున్నా, 900 పెడుతున్నా, కానీ వచ్చిన తర్వాత చెప్తున్నా బాటల్లో. 900, 900, ఏం లేదు భర్తీ పెట్టి కొట్టేస్తాం. 20,000 రూపాయలు. 1, 2, 2.5, 3, 3 బార్.
హలో అందరికి రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నా పేరు Shankar. మీరు ఇవాళ ఏసీ ధరలు వచ్చేసి 20,000 కొనుగోలు చేశారండి. కానీ బెస్ట్ డీలక్స్లు వచ్చేసి 19,000 నుండి 19,500, సూపర్ ఫాస్ట్ డీలక్స్లు వచ్చేసి 18,000 నుండి 19,000 కొనుగోలు అవుతుందండి. తాలు వచ్చేసి 19,000, తాలు వచ్చేసి 9,000 నుండి 10,000 కొనుగోలు అవుతుంది. సూపర్ 10లు బ్యాడ్గిలు వచ్చేసి 16 నుండి 17,000 కొనుగోలు అవుతుంది. కాటన్ ప్రైస్ వచ్చేసి 7,000 కొత్త పత్తి కొనుగోలు చేశారండి. పాత పత్తి వచ్చేసి 7,500 కొనుగోలు చేశారు. అయితే ఫస్ట్ కొత్త పత్తి తెచ్చే రైతులు మాత్రం దయచేసి ఒకటి తెలియజేసుకోగలరు. ఏమనంటే ఇమ్ముంటే కొనుగోలు అయితే 6,000 నుండి 5,000, 6,000 నుండి 6,500 అయితే కొనుగోలు చేస్తున్నారండి. దయచేసి ఇమ్ము లేకుండా ఆరబెట్టుకొని రైతులు తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి, రైతులు తెచ్చే బస్తాలు తెచ్చుకొస్తాం, బస్తాల పైన కుట్టేటప్పుడు పేపర్ వేసి కుట్టకండి. అది కుట్టడం వల్ల రైతులకి ఏం చేస్తున్నారంటే కిలో వచ్చేసి తరుగు తీస్తున్నారండి. దానివల్ల మనకు వచ్చేది ఎంత ఉంటుంది, జస్ట్ 100 గ్రామ్స్ వస్తుందేమో, 500 గ్రామ్స్ రాదు, 100 గ్రామ్స్ వస్తుందేమో, లేకపోతే 50 గ్రామ్స్ వస్తుంది. దానివల్ల మనకి కేజీ పత్తి పోతుందండి. దయచేసి అదే ఒకటి రైతులు గమనించగలరు. మళ్ళీ కాటన్ వచ్చేసి రానున్న రోజుల్లో పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాటన్ అయితే ఎక్కడ లేదు. మొన్న గద్వాల డిస్టిక్ పోయినాం, నంద్యాల పోయినాం, ఒకే కాఫ్ వచ్చేసి వస్తుందేమో అండి. ఎకరానికి ఎంత వస్తుంది, 5 గంటల నుండి 4 గంటల లోపే వస్తుందేమో. అసలు అంతగా లేదు కాటన్. కాటన్ టోటల్గా అయిపోయిందేమో. కాటన్ అయితే భారీగా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. రైతు సోదరులు ఒకటి గమనించగలరు, మిరపకాయలు తెచ్చే కానీ పత్తి కంటే కానీ పేపర్లు అనేది వేయకండి పైన.
అలాగనే పంటలపైన మంచి మంచి మందులు చెప్తున్నాం మేము. అలాగనే మేము చెప్పిన మందులనే కొనుగోలు కొట్టుకోగలరు. ఎందుకంటే మేము మొన్న గద్వాల వెళ్ళినాం, ఐజాక్ వెళ్ళినాం, నంద్యాల వెళ్ళినాం, మళ్ళీ వరంగల్ పోయినాం. దయచేసి రైతులు అర్థం చేసుకోగలరు. రోన్ ఫీలు, అకిరాను, డిసైడు, మళ్ళీ వచ్చేసి కోసం ఫంగిసైడ్ రాకుండా కొన్ని మందులు ఉంటే అవి వేసుకోగలరు. దయచేసి తోటలు మాత్రం ఆగం చేసుకోగలరు, చేసుకోకండి. ఇప్పుడు ట్రిప్స్ వచ్చేసి భారీ ట్రిప్స్లు వస్తున్నాయండి. ట్రిప్స్కి ఒకటి దయచేసి ట్రిప్స్కి వచ్చిన మందులు మేము చెప్తాం మేడం, అయ్యే స్ప్రే చేయగలరు. అలాగనే ఏడు పంటలు వచ్చేసి చాలా ఘోరంగా ఉన్నాయండి. అది పంటల ధరలు వచ్చేసి భారీ ఉండొచ్చు. దయచేసి మీరు మీ పంటను వేశారు, ఎంతో అప్పులు చేసి తీసుకొచ్చి వేశారు, అది గమనించి మేము చెప్పే మందులు ఒకటి స్ప్రే చేసుకోండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్, ధన్యవాదాలు.